Brahmanandam గారు అయితే చనిపోయారు. చనిపోతూ ఒక నోట్ రాశారు, అంటే ఈ వీరాంజనేయులు విహారయాత్రలో అనమాట. సో ఇంతకీ ఆ నోట్లో ఏముంది అంటే మాత్రం గోవాలో ఆయన అస్థికలు కలపాలని. కానీ ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటి అంటే మాత్రం ఆ రైటింగు ఆయనదిలా లేదు అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే డౌట్ వచ్చిందనమాట. కానీ నరేష్ గారు అయితే కవర్ చేశారు మొత్తానికి, ఆయన రైటింగ్ నీకేం తెలుసు అని. మరి అది ఆయన వెళ్ళాలనుకుంటున్న కోరిక, లేదంటే మన బ్రహ్మానందం గారే నా అస్థికలను అక్కడ కలపాలి అని చెప్పి అడిగారా అనేది ట్విస్ట్ అనమాట. కాకపోతే ఇందులో మధ్యలో కామెడీ ఉంది, అలాగే ఫ్యామిలీ బాండింగ్ ఉంది, ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరి మధ్యలో అంటే ఎవరైతే లవర్స్ ఉన్నారో ఒకవైపు ఏమో మనకి ఆల్రెడీ హుషారు సినిమాలో హీరోయిన్ ఇందులో నటించారనమాట. అలాగే మరడేష్ బాబు గారు కూడా నటించారు. సో వీళ్ళు వీళ్ళ లవర్స్తో గొడవలు పడడం, అలాగే వీళ్ళల్లో వీళ్ళ గొడవలు రావడం, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళటం, ఒకరంటే ఒకరికి పడకపోవటం ఫ్యామిలీలో, ఇలా జరుగుతూ వచ్చాయన్నమాట. మొత్తానికి నరేష్ గారిని అయితే నిందించడం కూడా జరిగింది. మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో అయితే చూపించారు, చాలా బాగుంది ట్రైలర్ అయితే మాత్రం. అంటే చూడాలి అని ఇంట్రెస్ట్ అయితే పుట్టించింది అనమాట. సో అంత బాగుంది. మరి ఎందులో రాబోతుంది అంటే మాత్రం ఈటీవీ విన్లో అండి. సో మనకి ఇండిపెండెన్స్ డేకి రిలీజ్ అవబోతుంది ఒకరోజు ముందుగానే. కాకపోతే ఇందులో విహారయాత్ర అనేదానికంటే కూడా ఫ్యామిలీ యాత్ర అనేలాగే ఉంది మొత్తం అంతా కూడా. సో ఎవ్వరు ఎవరి మాట ఖచ్చితంగా వినట్లేదు అసలు. తండ్రి ఫోన్ చేసి మనం వెళ్ళాలి రారా అంటే నేను రాను అంటాం, కూతురు రాను అంటాం. ఇదంతా కూడా చూస్తూ ఉంటే మాత్రం మనకి మంచి ఫీల్ని ఇచ్చేలా అయితే ఉందన్నమాట. అంటే రియాలిటీకి దగ్గరగా తీసుకెళ్లారు డైరెక్టర్ గారు చూస్తూ ఉంటే మాత్రం ఈ ట్రైలర్ని. సో ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి ఓటీటీలోకి రిలీజ్ అయిన తర్వాత అయితే మనకి ఫుల్ కాన్సెప్ట్ అర్థమవుతుంది. కానీ ఓవరాల్గా అయితే మాత్రం ట్రైలర్ బాగుంది చూడడానికి, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒకసారి చూడండి ట్రైలర్ అయితే మాత్రం చూడండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఈటీవీ విన్లో రిలీజ్ అయిన తర్వాత ఆ రివ్యూ కూడా చేద్దాం. ఇంకేది వీరాంజనేయులు విహారయాత్ర. సో ఇది నా రివ్యూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.